సో అల్లు వచ్చిన అరెస్ట్ పైన మీ స్పందన ఏంటి ఇద్దరు పిల్లల్ని తీసుకొని సినిమా పోవడం అవసరమా అల్లు అర్జున్ గవర్నమెంట్ ఉంది కదా అతను చెప్పిస్తున్నా తప్పులా అబ్బాయిది అనవసరంగా రాత్రి అంతా హాస్పిటల్ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి హాయ్ టు అండర్ నేను మీ వంశీ ఈ రోజు మనం కుర్చీ తాత దగ్గర ఉన్నాము అరెస్ట్ గురించి ఏం మాట్లాడతావు తన మాటలు కనుక్కున్నా సో హాయ్ తాత హాయ్ ఎలా ఉన్నారు ఫైన్ చాలా రోజుల వచ్చాము సో అల్లు వచ్చిన అరెస్ట్ పైన మీ స్పందన ఏంటి ఆ అబ్బాయిని అబ్బాయి అరెస్ట్ చేసి ఆ అమ్మాయి ఒక సినిమా తర్వాత చూడొచ్చు కదా ఇద్దరు పిల్లల్ని తీసుకొని సినిమా పోవడం అవసరమా నువ్వు మీ పిల్లలు ఆగమయ్యుడు నీ బాబు సీరియస్ ఉన్నాడు హాస్పిటల్ మరి దానివల్ల ప్రయోజనం పార్టీ లక్షలు ఇస్తావు నువ్వు బతుకుతావా బతుకవు కదా అయినా ఆయన ధైర్యం చేసి అల్లు అర్జున్ వాళ్ళ నాన్న అల్లు అర్జున్ గారు నా గురించి

ఒక వారం తర్వాత పోవచ్చు కదా ఇద్దరు పిల్లలు తీసుకొని సినిమాకి ఎవరు పోమంటారు వచ్చిన రోజే కరెక్ట్ ఆన్సర్ లేండి బాబాయ్ ఇప్పుడు మనం సినిమా పోవాలి ఇవ్వాలి కాబట్టి రేపు రేపు కాకపోతే ఒక వారాన్ని పోతాం మరి వచ్చిన రోజే పూకునాక నాడికి అదేదో అండి నేను పట్టించుకోను తాగుబోతు ఒక కళ్ళు సీసా తాగి బయటకు వస్తుంది ఒక సీసా బ్యాగులు వేసుకొని దీన్ని తల్లి చిక్క తరక మీ వల్ల ప్రపంచ నాశనం ఏంటి చాలా ప్రపంచ నాశనం ఏంటి ఇప్పుడు అల్లోచిన ఇంటి పైన టమాటాలతో గుడ్లతో గుడ్లతో కొట్టారు తప్పు బాబాయ్ అసలు ఎందుకు కొట్టారు అసలు ఎందుకు అది తప్పు అల్లు అర్జున్ చంపల అతని పేరు చంపల అమ్మాయిని ఏదో అనిస్పెక్టెడ్ జరిగింది సంఘటన దానికి అతను బాధ్యుడు కాదు సో రేవంత్ రెడ్డి కావాలని ఆలోచన టార్గెట్ చేసేలా అన్ని చేస్తున్నారని చాలా మంది అనుకుంటున్నారు సార్ దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనవసరంగా అల్లు రేవంత్ రెడ్డిని ఇక్కయడం అన్యాయం ఆయన ఒక సీఎం నాలుగైదు కోట్లకు అభిమానులకు అతను ఒక అధికారి రేవంత్ రెడ్డిని మధ్యలో తెవ్వడం తప్పు ఎందుకు తెలుసా నేను అంటున్నాను కాదు జనమే అంటారు అతనికి ఏమేకా రేవంత్ రెడ్డికి అమ్మాయిని సినిమా పంపిండ లేకపోతే పోయి చంపిండ ఇది అన్యాయం నెక్స్ట్ ఆలోచును ఒక ప్రెస్ మీట్ లో తెలంగాణ గవర్నమెంట్ సీఎం ఎవరంటే పేరు మర్చిపోయారు దానికోసమే కావాలని చేస్తున్నారు అని చెప్పి చాలా మంది అంటున్నారు సో దీనిపైన ఒకటి బాగా అవుట్ అయింది అర్జున్ గారికి ఎందుకను అన్ఎక్స్పెక్టెడ్ ఒక సంఘటన జరగడం వల్ల అతనికి అవుట్ వాళ్ళ నాన్న ఒకటే అంటాడు బయటికి పోకు అల్లు అరవింద్ గారు బయటికి పోకు ఏ మనసులో ఏముందో ఎవడు ఎట్లా అటాక్ చేస్తాడో ఇప్పుడు నేనే ఉన్నా నన్ను అరే అన్నాను అనుకో ఊరేస్తా దీంతో అల్లు పిల్లలు చిన్నపిల్లలను భయపెట్టేసి నిన్న ఇంటి నుంచి తరలించేశారు బయటకి అసలు ఎందుకు అల్లన్ అంత భయపడుతున్నారు బాబాయ్ అల్లు అర్జున్ కూడా అండి నా అంత ధైర్యం అతనికి లేదు ఒక సినీ యాక్టర్ చిరంజీవి వాళ్ళ మామనే ధైర్యం ఒక్కటే కానీ నేను అట్లా కాదు నా ధైర్యమే నా ధనం చూసి దాదాపు మీరంతా బాగా నేను నమస్తే నమస్తే ఎట్లుంది విశ్వాత్ సో అందులో వచ్చి నరిచిపోయిన ఫైనల్ గా మీరు ఏమంటారు ఎంత వరకు కరెక్ట్ అంటారు రాంగ్ అంటారు రాంగ్ రామ్ గది రామ్ బ్రో రామ్ గది నిజంగా అది ఎవరు కావాలనే చేపిస్తున్నారు గవర్నమెంట్ అందులో జనమంటే వాళ్ళే చూపిస్తారు అది గవర్నమెంట్ వాళ్ళే దేవర్ ఉండేది కదా అతను చూపిస్తున్నారు అది ఎందుకంటే ఇప్పుడు సినిమా రావడానికి కారణం సరే ఓకే అయిందో అయిపోయింది రామ్ సైజ్ సినిమా వస్తుంది దాని కాఫీ సినిమా దాన్ని ఆపలేదు కదా ఆపేసిన అది అట్లా లోపల లోపల అయిపోయింది అక్క షోరీ అది పబ్లిక్ తెలియదు షో లేవని చెప్పారు అంతే ఫినిష్ దేని లేదని చెప్పారు ఏ సినిమాకి ఏ సినిమాకి లేవని చెప్పలే కదా పుష్ప చెప్పలేదు పుష్ప టూ అయింది అని చెప్పి ఇప్పుడు ఎంతో కాలే కాదు చెప్పలేదు ఇప్పుడు అదే పుష్ప టూ లో ఇలా ఇన్సిడెంట్ జరిగిన వల్ల ఇంకా మేము ఏ షోకి మేము పర్మిషన్ ఇవ్వము నేను సీఎం అన్నంత వరకు అని చెప్పి రేవంత్ రెడ్డి డిక్లేర్ చేశారు డిక్లేర్ చేశారు ఓకే ఒక రేవంత్ అనే అమ్మాయి ప్రాణం కోల్పోయింది అబ్బాయికి ఇది అయిపోయాడు మా కోల్పోయిన తర్వాత అంత స్టోరీ మధ్య చెప్తాను అంత మరి నువ్వు ఇప్పుడు టికెట్ రేటు కానీ దాని గురించి మొత్తము కోర్టులో అప్లై చేసిన మొత్తం అయిపోయింది దేని నుంచి నీ సినిమా ఫ్లాప్ అయిపోతాయని చెప్పేసి రేట్లు వేసేసుకున్నావు నీకు బెనిఫిట్స్ నీకు అవసరమా అసలు నీకు థియేటర్ నీ అల్లే థియేటర్ ఏడు ఉంది సత్యం నాగ్స్ నీకు అంత చూడాలనిపిస్తే నీ భార్య నీకు పిల్లలు నీ కొడుకు అందరు కలిసి ఎల్లు చూడాలి నువ్వు చెప్పుకో డైరెక్ట్ అక్కడ సందర్శకి వాళ్ళకి చెప్పుకుని చేయకుండా వెళ్ళేసి నా అర్థం వెళ్ళేసి నీ సినిమా కర్మ నీకు నేను ప్రతి సినిమాకి నేను వెళ్తున్నాను నా ప్రతి ఒక సినిమాకి అంటే ఏషోక్ బ్రో లాస్ట్ అలాంటి అలా వైకమాండ్ వచ్చి ఫస్ట్ బాగా కూడా వచ్చాడు వచ్చాడు మరి ఇంత తరుణం కాదు కదా అంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నా నేను వస్తానని చెప్పి లెటర్ ఇచ్చాడు గవర్నమెంట్ అంటే సీఎం కన్నా ఆ సీఎం కన్నా పెద్దవాడు కాదు సో నా తప్పు లేకుండా జరిగిందని చెప్పి ఆలోచన అంటున్నారు అంటే అల్లర్జు అసలు అసలు ఫిలిం షోరీ ఉంది అసలు అసలు విలేన్ అల్లర్జునే విలే అల్లర్జునే ఆడ గుండుగా ఉండ వాడు హీరో కాదు షికావర్ వాడు హీరో వాడు ఏమైనా చేసే సరే వాడు పట్టుకో పోయలేక హీరో గాని పట్టుకోపోయలేక మనకు ధైర్యం లేక వాడు చనిపోయిన మన చేసిండు చనిపోయినది ఇప్పుడు లోపలికి మొత్తం అంటే మొత్తం చేసుకోండు వీడు పాడపడు అరెస్ట్ పైన కావాలనే తెలంగాణ గవర్నమెంట్ అంటారు మీరు కావాలని ఎందుకు చేస్తుంది అంటే తెలంగాణ వాళ్ళ కాదు అదేంటంటే మన వైఎస్ జనార్థన్ రెడ్డి ఉండు కదా అతని కొంచెం ట్విట్టర్ లో ఏదో చుట్టూ నచ్చిందంట దాని నుంచి ఏమైపోయింది అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీమర్ కదా దాని నుంచి పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ముద్రం అనిపోయింది దాని తరఫు నుంచి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారు ఉన్నారు కదా అత కొంచెం ఇది అయిపోయింది అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ లో ఏమైందంటే నేను ఫీలింగ్స్ ఇస్తున్నా నువ్వు ఇది కదా నేను హైలైట్ అయిపోతుంది నా ఫ్లాప్ అయిపోతాయి అన్నట్టు నువ్వు చేసి ఇదంతా చేసింది డ్రామా తాత మెగా వర్సెస్ అల్లు అని చెప్పి చాలా మంది దాని వల్ల ఇదంతా గొడవలు కూడా జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు సో దీపం మీ అబ్బాయినండి ఒకటి బాగానండి భగవంతుడు భగవంతుడు ఏ చెప్తే అది చేస్తాడు జనాలు భగవంతుడు చేసింది దాన్ని ఎవరేం చేస్తారు ఆ అమ్మాయి చచ్చిపోయింది దాని వల్ల అల్లు అర్జున్ ఏమన్నా బాధ్యుడా అతని ఆమె అబ్బాయి హాస్పిటల్ సీరియస్ ఉన్నాడు ఆడికి అల్లు అరవింద్ గారు పాతిక లక్ష్యాలు ఇచ్చింది ఇంకేం కావాలా ఒకటి బాగిన బాబాయ్ వచ్చిన రోజు సినిమాకి పోవడం తప్పు ఆ అమ్మాయిది నేను మొదటి ఇవాళ కాకపోతే ఒక వారం తర్వాత అయినా సినిమా చూడొచ్చు ఒక నెల తర్వాత చూడొచ్చు లేకపోతే టీవీలో వచ్చినప్పుడైనా ఇంట్లో చూడొచ్చు సో మీరు ఏమంటప్పుడు ఆలోచింది ఏం తప్పు లేదు అంటారు ఏం తప్పుల ఆ అబ్బాయిది అనవసరంగా రాత్రి అంతా అసలు పోలీస్ స్టేషన్ లో కూర్చోని పెట్టిండ్రు ఆ అబ్బాయి ది తప్పుల ఏం తప్పలేదు ఓకే థ్యాంక్ యూ దారా ఉంటాం తప్పులేదు అసలు